నాకే గనుక రెండు చేతులుంటే ఆ చేతులకు నరికేటి శక్తి ఉంటే, నాకే గనుక రెండు చేతులుంటే ఆ చేతులకు నరికేటి శక్తి ఉంటే, మనిషి నా ఒంటిని తాకేటోడా, మనిషి నా ఒంటిని తాకేటోడా, వాని మనుగడను సాగించువాడా. వృక్షాన్ని రా నేను వృక్షాన్ని రా, మానవాళికి ప్రాణ భిక్షాన్ని రా. వృక్షాన్ని రా నేను వృక్షాన్ని రా, మానవాళికి ప్రాణ భిక్షాన్ని రా. మట్టి తల్లి ఎదలు చీల్చుకొని మొలకనయ్యి పురుడు పోసుకొని, మట్టి తల్లి ఎదలు చీల్చుకొని మొలకనయ్యి పురుడు పోసుకొని, మానవ జాతికి సేవ చేసి మహావృక్షానిగా పేరు మోసి, పుట్టెడు కష్టాల కోర్చుకున్నా సుట్టమోల మిమ్ము చూసుకున్నా, కక్ష గట్టిన్న ప్రాణాలు బలిగొంటే కట్టెనయ్యి కాలిపోత ఉన్నా. వృక్షాన్ని రా నేను వృక్షాన్ని రా, మానవాళికి ప్రాణ భిక్షాన్ని రా. బతుకంతా మీతోటే పయనమైతి, చితిలోనైనా మీతో కలిసి ఉంటి. బతుకంతా మీతోటే పయనమైతి, చితిలోనైనా మీతో కలిసి ఉంటి. దేవుడు గలిపిన బంధానిగా జన్మంతా మీతోడు నేనుంటిగా. దేవుడు గలిపిన బంధానిగా జన్మంతా మీతోడు నేనుంటిగా. తాతల తండ్రుల నాటి నుంచి కంటికి రెప్పోలే చూసుకుంటి, అవసరానికి నన్ను వాడుకుంటే అమ్మనయ్యి మిమ్ము సాదుకుంటి. వృక్షాన్ని రా నేను వృక్షాన్ని రా, మానవాళికి ప్రాణ భిక్షాన్ని రా. నా వేరులో ఔషధాన్ని దాచిన, నా కొమ్మని ఆయుధంగా అందించిన. వేరులో ఔషధాన్ని దాచిన, నా కొమ్మని ఆయుధంగా అందించిన. పాడుగాలిని కడుపు నింపుకున్నా, ప్రాణవాయువు మీకు పంపుతున్నా. పాడుగాలిని కడుపు నింపుకున్నా, ప్రాణవాయువు మీకు పంపుతున్నా. సేదదీరెందుకు మంచమైన సేతగాని నాడు సేతి కర్రనైనా, ఇన్ని చేసిన నన్ను మరువకురా, ఊరికే ఊపిరి తీయకురా. వృక్షాన్ని రా నేను వృక్షాన్ని రా, మానవాళికి ప్రాణ భిక్షాన్ని రా. సంపద్దురా నన్ను సంపద్దురా, మీ బ్రతుకుల్లో చీకట్లు నింపద్దురా.